Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రాష్ట్రంలో ఈ మూడు పథకాలను అయితే డ్వాక్రా మహిళలకి అయితే తీసుకొస్తుందండి. ఆ మూడు పథకాలు ఏంటనేది వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా దీపావళి కానుకలుగా ఈ పథకాలు అయితే రాబోతున్నాయండి. ఈ పథకాల ద్వారా అక్షరాల 3 లక్షలు అయితే మీరైతే లోన్ అయితే పొందొచ్చండి. సో మీరు ఈ 3 లక్షల లోన్ అనేది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి. 4% ఇంట్రెస్ట్ మీద పావలా వడ్డీ పైన మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ స్కీమ్స్కి ఏ రకంగా అప్లై చేసుకోవాలి అది కూడా చెప్తాను, వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూస్తే కనుక మ్యాక్సిమం మీరైతే ఇంకో వీడియో చూసే అవసరం అయితే ఉంటుందండి. ఈ స్కీమ్స్కి సంబంధించి ఆ పర్టికులర్ స్కీమ్స్ ఏంటి, ఏ స్కీమ్స్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం. ఇవాళ మనకి చూడండి, అది మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే దాంట్లో ఇచ్చాం. ఇక అదేవిధంగా ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం పర్టికులర్ చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఈ 2025 సంవత్సరంలోనే తీసుకొస్తామని చెప్పేసి గతంలో ఒకసారి cm chandrababu Naidu గారు కూడా చెప్పారండి. సో మీకు గుర్తుందో లేదో P4 పథకం సంబంధించి ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ఆ టైంలోనే చెప్పారు, P4 పథకంకి మెర్జ్ చేస్తూ కూడా తీసుకొస్తాం ఆడబిడ్డ నిధి పథకం అనేది. ఈ 2025 సంవత్సరంలోనే తీసుకొస్తే కనుక చాలా వరకు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారందరూ కూడా బెనిఫిట్ అయితే పొందుతారండి. లేదంటే కనుక నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ ఇంకొక సంవత్సరం కూడా వాళ్ళ ఇంకొక సంవత్సరం చాలా వరకు డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. సో మనం చెప్పుకునేది ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి నెల 1500 జమ చేస్తారు, సంవత్సరానికి 18,000 అండి. గతంలో వైఎస్ఆర్ చేయూత పథకం అయితే ఈ విధంగా అయితే మహిళలకు సంబంధించి అయితే తీసుకొచ్చారు. మరి సేమ్ ఇదే పథకం మహిళలకు సంబంధించి అన్నీ కూడా ఒకేలా ఉన్నాయి. కానీ పథకం రిలీజ్ చేస్తే కనుక ప్రతి నెల కూడా 1500 వేస్తారు కాబట్టి సో దానికి మించి ఒకేసారి డబ్బులు 18,000 జమ చేసేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి మహిళలు అనుకుంటున్నారు. గతంలో ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆలోచించింది. కానీ మళ్ళీ తర్వాత ఏంటంటే సో దీనికి సంబంధించి ఏమనుకుందో ఏంటో తర్వాత ఈ పథకం సంబంధించి ఆలోచించడమే మానేసింది. కానీ తర్వాత మళ్ళీ P4 పథకం తీసుకొచ్చే టైంలో సో ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉంటారో మహిళలు వారందరికీ కూడా ఈ యొక్క P4 పథకంతో పాటు ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా మెర్జ్ చేసి తీసుకొస్తామని చెప్పారు. అంటే ప్రైమరీగా చూసుకుంటే కనుక వాళ్ళకి ఈ స్కీమ్ అయితే వస్తుంది. అదేవిధంగా సో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వీరందరికీ కూడా ఈ స్కీమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరినీ ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ యొక్క పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అయితే యూజ్ అవుతుందండి. ఈ 2025 సంవత్సరంలోనే తీసుకొస్తా అన్నారు. అయితే రిలీజ్ అయితే కనుక ఈ అక్టోబర్ నెలకు సంబంధించి అయితే అప్డేట్ వచ్చేవలసి అయితే ఉంటుందండి. అప్డేట్ రాలేదంటే కనుక మ్యాక్సిమం ఏంటంటే సో మళ్ళీ ప్రభుత్వం అయితే స్పందించేదాకా చూడాలి. మ్యాక్సిమం తీసుకొస్తామని చెప్పారు. P4 పథకం కూడా ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిందండి, బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే అవుతుందండి. P4 పథకంలో ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి సంబంధించి చిన్న చిన్న పనులు అయితే జరుగుతున్నాయి. ఇక ఈ యొక్క Aada bidda Nidhi పథకం కూడా తీసుకొస్తే కనుక సూపర్ 6లో మెయిన్ పథకాలన్నీ అయిపోయినట్టే అండి. ఇంకా చిన్న పథకాలు ఉంటాయి. సో మెయిన్ పథకం ఇవే కాబట్టి చాలా వరకు ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో, మహిళలు ఎవరైతే ఉంటారో వెయిట్ చేస్తున్నారండి ఈ యొక్క పథకం ఎప్పుడు తీసుకొస్తారండి అని చెప్పేసి. సో దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీపావళికి సంబంధించి చూసుకుంటే కనుక ఈ దీపావళికి రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. ఈ రెండు కానుకలు కూడా డ్వాక్రా మహిళలకి అయితే రాబోతున్నాయి. ఈ రెండు పథకాలకు సంబంధించి ఆల్రెడీ సీఎం గారు ఈ పథకాలను చూసి చాలా మంచి పథకాలు తీసుకొద్దాం, రిలీజ్ చేద్దాం, దీనికి సంబంధించి సాంకేతిక పరంగా కానీ ఇంకా మిగతా వగైరా వగైరా పనులన్నీ కూడా పూర్తయినట్లు కూడా ఇక్కడైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక లాంఛనంగా ఈ రెండు పథకాలని స్టార్ట్ చేయడం ఒకటే లేటు. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు కూడా చాలా బెనిఫిట్ అయితే ఉందండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక లోన్స్ అయితే తీసుకుంటూ వారైతే 11%, 12%, 13% కూడా ఇంట్రెస్ట్ అయితే కడుతుంటారండి బ్యాంకులకి. అంటే ఇక్కడ రూపాయి దాటేద్దండి, ఒక రూపాయి అంటే ఈక్వల్ టు 12% అండి. అలాంటప్పుడు మీరు 13% కడితే రూపాయి పైన ఎక్కువే మీకు ఇంట్రెస్ట్ అయితే డ్వాక్రా మహిళలు బ్యాంకులకి అయితే చెల్లిస్తున్నాయండి. కానీ ఇక్కడ 4% ఇక్కడ లోన్స్ అయితే ఇస్తున్నారండి. అప్ టు 3 లక్షల వరకు ఈ లోన్ అయితే మీకు ఎలిజిబిలిటీ అవుతుందండి. పైగా డ్వాక్రా మహిళలు అందరూ కూడా ఈ లోన్స్ అయితే పొందొచ్చండి. ఈ పథకాలు ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అండి. ఈ రెండు పథకాలు ఎంత బెనిఫిట్స్ ఉన్నాయంటే ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లోన్ తీసుకున్న తర్వాత చనిపోతే కనుక అన్ఎక్స్పెక్టెడ్లీ, సో ఈ యొక్క పథకాలన్నీ కూడా ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వారైతే కట్టవలసిన అవసరం అయితే ఉండదండి, క్లోజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. సో ఇది కూడా చాలా మంచి బెనిఫిట్ అండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు పిల్లలు విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఈ పథకాలు అయితే తీసుకొస్తున్నామని చెప్తున్నారు. పెళ్లి నిమిత్తం ఈ యొక్క పథకాలు అయితే తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అది ఏంటో ఒకసారి వివరంగా చూద్దాం. ఇక్కడ ఫస్ట్గా చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది గరిష్టంగా 10,000 నుంచి 1,00,000 రూపాయలు అనేది ఒక్కరికైతే లోన్ అయితే ఇస్తారండి. గరిష్టంగా ఇద్దరు అయితే పొందొచ్చు ఈ యొక్క పథకం ద్వారా. నార్మల్గా చూసుకుంటే కనుక 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఒక్కరికి సంబంధించి తీసుకోవచ్చు. ఇద్దరికి సంబంధించి చూసుకుంటే కనుక సో 1,00,000 రూపాయల నుంచి మీకు 2 లక్షల వరకు కూడా ఇద్దరికి సంబంధించి అయితే మీకు డబ్బులు అయితే వస్తాయండి. అంటే ఇద్దరికి గరిష్టంగా చూసుకుంటే కనుక 2 లక్షల లోన్ అయితే పొందొచ్చండి ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలు. సో అదేవిధంగా ఈ పథకాలు పర్టికులర్గా చూసుకుంటే కనుక ఎవరికి వస్తాయండి? సో ఎవరైతే డ్వాక్రా మహిళలు మినిమం 6 మంత్స్ సీనియారిటీ ఉండి డ్వాక్రా గ్రూప్లో ఉండి వారు ఆల్రెడీ ఒక్క లోన్ అన్నా లేదా రెండు లోన్ అన్నా రెండు లోన్స్ అన్నా తీసుకుంటారు కదండి. యూజువల్గా డ్వాక్రా మహిళలు గ్రూప్లో చేరగానే చేసే పని ఏంటండి, లోన్స్ ఏమైనా తీసుకుని అవి మళ్ళీ కడుతూ ఉండడం. సో అలా ఏ గ్రూప్ అయినా చేస్తూ ఉంటుంది. మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి ఒక లోన్ అనేది తీసుకుని సకాలంలో కడుతూ ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు వారందరూ కూడా ఎలిజిబుల్ అండి. అదేవిధంగా వారి యొక్క పిల్లల చదువుల నిమిత్తం అయితే ఈ లోన్ అయితే ఇస్తున్నారు కాబట్టి సో గరిష్టంగా ఇద్దరు పిల్లలకు సంబంధించి 2 లక్షల వరకు లోన్ అయితే పొందొచ్చండి. వాళ్ళని కాలేజీలో కానీ స్కూల్లో కానీ లేదా ఇంకెక్కడైనా జాయిన్ చేసినప్పుడు ఎలాగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారండి. దానికి సంబంధించి ఏదైనా ఫీజు రిసిప్ట్ ఉంటుంది కదండి, ఫీజు కట్టినట్టు ఆ రిసిప్ట్ మీరు పెట్టేసి మీ యొక్క Aadhaar card, ration card, PAN card ఇవి మెయిన్గా ఇచ్చేసినట్లయితే కనుక సో మీ చేత తంబు వేయించుకుంటారండి. తంబు వేసేసినట్లయితే కనుక మీకైతే అప్లై చేసిన 2 రోజుల్లోనే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఆ డబ్బులు అయితే మీరే తీసుకుని యూజ్ చేయొచ్చు. ఈఎంఐలు కూడా మీకు 4 సంవత్సరాల వరకు కూడా టైం అయితే ఇస్తారండి. ఈ 4 సంవత్సరాల్లో మీ ఇష్టం వచ్చినట్టు ఎప్పుడన్నా మీరు పెట్టుకుని కట్టుకోవచ్చు. సో చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి, పావలా వడ్డీ పైన. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళల్లో ఆడపిల్లల్ని ఎవరైతే కలిగి ఉంటారో ఆ ఆడపిల్లల పెళ్ళిళ్ళ నిమిత్తం 1,00,000 రూపాయలు అనేది లోన్ అయితే ప్రభుత్వం ఇస్తుందండి. నేను చెప్పాను కదండి, సేమ్ ప్రొసీజర్ అండి. సో పెళ్ళికి సంబంధించి శుభలేఖ అనేది పెట్టాల్సి అయితే ఉంటుంది. పెళ్ళికి ఖర్చులు మీరు వాడుతున్నట్లయితే కనుక ఏ ఖర్చుల నిమిత్తం వాడుతున్నారో నమూనా పత్రం ఉంటుంది కదండి, ఆ పత్రం అనేది సమర్పించాలి. మిగతా మీ యొక్క Aadhaar card, ration card, bank account, PAN card ఇవన్నీ జిరాక్స్లు, అప్లికేషన్ అనేది డ్వాక్రా సంబంధిత అధికారులు ఎవరైతే మీ యొక్క ఆర్పీ యానిమేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇస్తారు. తంబ అనేది వేయాల్సి అయితే ఉంటుంది. తంబ వేసిన తర్వాత 1,00,000 రూపాయలు అనేది మీకైతే వస్తుందండి. పెళ్లి నిమిత్తం మాత్రమే ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు అయితే కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా పొందగలుగుతారండి. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక విద్యా ఖర్చుల నిమిత్తం కాబట్టి చాలా విరివిరిగా అయితే లోన్స్ అయితే శాంక్షన్ అవుతాయండి. ఇది పెళ్లి టైంలోనే మీరైతే పెళ్లి శుభలేఖ కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మొత్తం మీద ఈ రకంగా రెండు పథకాలను కూడా దీపావళికి సందర్భంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ డ్వాక్రా మహిళలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ రెండు పథకాలు కూడా చాలా మంచి పథకాలండి మహిళలకు సంబంధించి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి చెప్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.